నేను రవి పటేల్, జయశంకర్ భూపాలపల్లి వెంచరాని గుట్టలో ఉన్నాము. మనం కనుక చూసుకున్నట్టయితే మన పురాతనం నుండి ఉన్నటువంటి మన ఒక చరిత్ర ఆనవాళ్ళు ఇప్పుడు మనకు శిలల రూపంలో కానీ గుట్టలకు సంబంధించిన ఇలాంటి వాళ్ళు బొమ్మలు వేసినటువంటి పరిస్థితులు మనం చూడవచ్చు. ఇలాగే దుప్పులు లేదా వీటిని ఎడ్లుగా భావించుకోవచ్చు. పాతరాతి యుగం మరియు కొత్త రాతి యుగంలో మాత్రమే ఇలాంటి గోడ చిత్రాలు కొట్టేటువంటి అవకాశం ఉంది కనుక మనం జయశంకర్ భూపాలపల్లి, ఆ నేరేడుపల్లి మరియు దీని వెంచరాని గుట్ట అని అనడం ఉంటుంది.
నేరేడుపల్లి వెంచరానిగుట్టగుహలో రాతికళ. Telangana లో రాతి చిత్రాల స్థావరాలలో విడిగా చెక్కుడు బొమ్మలున్న petroglyphs తావులు తక్కువ, రాతి చిత్రాలున్న తావులు ఎక్కువ. Kotha Telangana Charitra బృందం సభ్యుడు భూపాలపల్లి కౌటం రవిపటేల్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలంలో నేరేడుపల్లి గ్రామంలోని చెరువు సమీపాన దట్టమైన అడవిలో వెంచరానిగుట్ట రాతిగుహలో కొత్త రాతి చిత్రాలను గుర్తించాడు. వెంచరానిగుట్ట రాతిగుహలోని రాతి గోడమీద పైన ఎదురెదురుగా బింబ ప్రతిబింబాల వలె నిల్చున్న రెండు జింకలు, వాటికింది ఇద్దరు మనుష్యులు ఆయుధాలతో పోరాడుతున్నట్టుగా తొక్కుడు బొమ్మలు రాక్ బ్రూయిజింగ్స్ ఉన్నాయి.
ఓన్లీ అదే చిత్రం
ఇవి విషయం చిత్రణ శైలిని బట్టి కొత్తరాతియుగానికి పెదరాతియుగానికి చెందినవి. ఈ చెక్కుడు petroglyphs చిత్రాలలో పెద్ద కత్తి పట్టుకుని కుడివైపుకు తిరిగిన మనిషి ఆకారం, తల కనిపించే తీరును బట్టి బలిచ్చే మనిషి లెక్క అగుపిస్తున్నాడు.
ఓన్లీ అదే చిత్రం
కత్తి పట్టుకున్న మనిషి చేతిలోని కత్తి వెనక ఒక పొడవు కొమ్ముల అందమైన మూపురమెద్దు కనిపిస్తున్నది. రెండు జంతువులు గుర్తించనివి చెక్కుడు బొమ్మలు ఓవర్లాపయి కనిపించడం రాతికళలోనే అసాధారణం, అరుదు. చెక్కుడు బొమ్మల రూపంలో కనిపిస్తున్న అతనికి ఎడమ పక్కన కాళ్లు, శరీరం కనిపించే మనిషి రూపం, మరొకటి పూర్తిగా చెక్కిన మనిషి బొమ్మ, అతనికి ఎడమ పక్కన అందమైన నక్షత్రం చెక్కి ఉన్నది. చిత్రణాశైలిని బట్టి ఈ బొమ్మలు చారిత్రక కాలానికి చెందినవనవచ్చు. ఈ రాతికళ చిత్రాలలో ఎడమవైపుకు తిరిగిన ఒక మూపురం ఎద్దు, దానికి కింద కుడివైపుకు తిరిగిన ఎద్దు, కింద మధ్యస్థానంలో మరొక మూపురం ఎద్దు తొక్కుడు బొమ్మలు కనిపిస్తున్నాయి. ఈ ఎద్దు వెనక తెలుపు రంగులో వేసిన రెండు జింకలు, వాటి వెనక ఇద్దరు వేటగాళ్ల లెక్క అనిపిస్తున్న బొమ్మలున్నాయి. ఇవిగాక మరో రెండు చోట్ల తెలుపు రంగులో జంతువుల రాతి చిత్రాలు అగుపించాయి. ఇటువంటి చెక్కుడు బొమ్మలు petroglyphs Telangana లో నీలాద్రి, అక్షరాలలొద్ది, ఎడితనూరు, జూపల్లి శిలాశ్రయాలలో అగుపిస్తాయి మనకు. ఆంధ్రప్రదేశ్లోని కేతవరం, Telangana లోని ఎడితనూర్, వర్గల్, రత్నాపూర్, వెంకటాపురం రాతి చిత్రాలలో కనిపించిన మూపురపు ఎద్దులతో పోలినవి వెంచరానిగుట్ట గుహలో అరుదైన అందమైన తొక్కుడు చెక్కుడు బొమ్మలు కనిపిస్తున్నాయి. ఎద్దులు, జింకలు రాతి చిత్రాలలో కనిపించడం కొత్త రాతి యుగానికి నిదర్శనాలు.
rockart వివరణ: రాతికళానిపుణులు బండి మురళీధర్ రెడ్డి, Kotha Telangana Charitra బృందం సలహాదారులు, శ్రీరామోజు హరగోపాల్, కన్వీనర్, Kotha Telangana Charitra బృందం.